తెలుగుదేశం పార్టీకి కొత్త ఉత్తేజాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన లోకేష్ మరోసారి మంత్రిగా ప్రమాణం చేశారు. ప్రమాణం తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబుకు, గవర్నర్ జస్టిస్ నజీర్కు లోకేష్ పాదాభివందనం చేశారు. 2019లో మంగళగిరి నియోజకవర్గం నుంచి తొలిసారి బరిలోకి దిగిన లోకేష్ ఓటమి చెందారు. కసిగా పనిచేసిన ఆయన ఈసారి 91 వేలకు పైగా ఓట్ల ఆధిక్యంతో విజయ విహారం చేశారు. తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా సేవలందిస్తున్నారు. 2017 మార్చి 30న ఎమ్మెల్సీగా ఎన్నికైన లోకేష్ 2 ఏళ్ల పాటు IT, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా సేవలందించారు. పార్టీ ప్రతిపక్షంలో ఉండగా రాష్ట్రంలో 4000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేశారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి లోకేష్ ఎంబీఏ చేశారు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ కింజరపు అచ్చెన్నాయుడు గారు.
తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో పాటు సీనియర్ నేత కొల్లు రవీంద్ర, జనసేనలో కీలకంగా ఉన్న నాదెండ్ల మనోహర్, నెల్లూరు నగర ఎమ్మెల్యే నారాయణ, పాలకొల్లు హ్యాట్రిక్ వీరుడు నిమ్మల రామానాయుడు, తెలుగు మహిళ రాష్ట్ర అధ్యక్షురాలిగా కీలకంగా వ్యవహరించిన వంగలపూడి అనిత మంత్రులుగా ప్రమాణం చేశారు. భాజపా జాతీయ కార్యదర్శిగా సమర్థ పనితీరుతో పేరు తెచ్చుకున్న సత్యకుమార్ యాదవ్ తొలిసారిగా రాష్ట్ర మంత్రి అయ్యారు. సీనియర్ నేతలు ఎన్ఎండి ఫరూక్, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, గుమ్మడి సంధ్యారాణి, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Ramprasad Reddy, Anam Ramanarayana Reddy, Kolusu Parthasarathy, Kandula Durgesh రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు అందరూ దైవ సాక్షిగా ప్రమాణం చేయగా ఎన్ఎండి ఫరూక్ అల్లా సాక్షిగా ప్రమాణం చేశారు. టీజీ భరత్ ఇంగ్లీష్లో ప్రమాణ పాఠం చదివారు. సీనియర్లు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ చంద్రబాబు మంత్రివర్గాన్ని రూపొందించారు. 17 మంది కొత్త వారికి అవకాశం కల్పించగా ముగ్గురు మహిళలకు చోటు లభించింది. 8 మంది బీసీలు, 2 ఎస్సీలు, ఎస్టీల నుంచి ఒకరికి, ముస్లిం మైనార్టీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. 4 కాపులు, 4 కమ్మ, 3 రెడ్లకు అవకాశమిచ్చారు. మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు కొన్ని రోజులుగా విస్తృత కసరత్తు చేశారు. సామాజిక వర్గాలు, ప్రాంతాలు అందరి ఆకాంక్షలను బేరీజు వేసుకుని సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని సిద్ధం చేశారు. ఆనం రామనారాయణ రెడ్డి కొలుసు పార్థసారథికి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పోరాట పంథాలో పనిచేసిన అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవి, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, కొల్లు రవీంద్ర, బాల వీరాంజనేయ స్వామి, వంగలపూడి అనితకు ప్రాధాన్యమిచ్చారు. మొత్తం జాబితాను పరిశీలిస్తే 10 మంది తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు లభించింది. వారిలో పవన్ కళ్యాణ్ సహా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, టీజీ భరత్, ఎస్ సవిత, కందుల దుర్గేష్, సత్యకుమార్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీగా ఉంటూ మంత్రి పదవి నిర్వహించిన లోకేష్ ఈసారి ఎమ్మెల్యేగా గెలిచి అమాత్య బాధ్యతలు స్వీకరించారు. ఇక పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, బీసీ జనార్దన్ రెడ్డి పలుమార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన మొదటిసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పి నారాయణ, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి గతంలో మంత్రులుగా పనిచేశారు.